ఈ సీసాలను చూస్తుంటే మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. నాకైతే చాలా ముద్దుగా అందంగా కనబడుతున్నాయి. చూడొచ్చు, ఇక్కడ రోజు డైలీ తాగి ఇక్కడ పడేసిన ఈ కోటర్ సీసాలు నైంటీ ఎంఎల్ హాఫ్. మనోడు ఫుల్ ఎప్పుడు కూడా తెచ్చుకొని తాగనట్టున్నాడు. ఇక నా పైసలు లేనప్పుడేమో చిన్నమ్మది, చిన్న చిన్నమ్మంది ఇది నైంటీ ఎంఎల్, ఇది కోటరు. ఇక పైసలు ఎక్కువ ఉన్నప్పుడు ఒక హాఫ్. ఇక అంతకు మిక్కిలి ఏం తెచ్చుకున్నట్టే కనబడుతుంది. ఎందుకంటే చుట్టుపక్కల నేను ఏడ దేవులాడినా కూడా అన్నీ ఇవే దర్శనం ఇచ్చినాయి. మళ్ళీ ఏంది దీని పేరేంటిది? Officers Choice reserve whisky. Wow, పేరు కూడా బాగుంది. కానీ దీన్ని మాస్ పీపుల్సే తాగుతారు అనే సంగతి అందరికీ తెలిసిన విషయమే. ఈ మందు చల్లగుండా ఎట్లుంటుంది అంటే, దీన్ని మాస్ పీపుల్స్ ఎట్లా తాగుతారంటే గ్లాసుల సగం వరకు మందు పోస్తారు, రెండు మూడు సుక్కల నీళ్ళే పోసుకొని తాగుతారు. ఏందయ్యా అట్లా తాగితే మందు కడుపులో పోయి పేగులను, లివర్ను, కిడ్నీలను ఖరాబ్ చేయదానంటే, మాకు అట్లా తాగితేనే మజా ఉంటుంది, అంతకు మిక్కిలి మాకేముండదు అని చెప్తారు. చూడొచ్చు. ఆహా, ఇది తల్లి, ఇది పిల్ల, ఇగో ఇది చిన్న పిల్ల అన్నట్టుగా ఉన్నది. వీటిని చూస్తుంటే ముద్దుగా అనిపిస్తుంది, ఇంత ముద్దుగా అనిపిస్తుంది చూడు. ఇదంతా తాగేటోళ్ళు ఎన్న ఎవరని అంటే, ఈ మందు తాగేటోళ్ళు రోజు పొద్దెల్లా ఎట్టి కష్టం చేసేటోళ్ళు, అంటే గొడ్డు కష్టం లాగా చేస్తారు. నేను చెయ్యను, నా వల్ల కాదు, నేను ఇంత బరువు మయ్యను అని అనకుండా ఏ పని చెప్పినా మొత్తం గొడ్డులాగా పనిచేసి సాయంత్రానికి దీని దగ్గరికి వస్తారు. ఇక ఇక ఆ పొద్దున్నాక చేసిన కష్టం అంతా ఈ ఒక్క కోటర్ వేస్తే అన్నీ మటమాయమవుతాయి. ఇక బుక్కెడంతా తిని హాయిగా పండుకుంటారు. దీంట్లో అంత పవర్ ఉంది. వాళ్ళు ఎంత కష్టపడ్డా, ఎన్ని చేసినా, పొద్దుల్లా ఎంతన్నా కష్టం చేయని, ఎన్ని పనులన్నా చెప్పని, ఆ పనులన్నింటినీ చేస్తారు. లాస్ట్కు ఎందుకొరకు చేస్తారంటే సాయంత్రానికి ఈ ఆఫీసర్ చాయిస్ వేస్తే వాళ్ళకు రిలీఫ్ దొరుకుతుంది. ఇక చాలు, ఈ పొద్దుగాల చేసిన దానికంతా ఇక ఇది సరిపోతుందని ఇక ఇది వేసి కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోతారు. This is mass మందు, ఆఫీసర్ చాయిస్ మనం చూస్తూ ఉన్నాం.
ఎంత ముద్దుగా ఉన్నాయో, ఎంత అందంగా ఉన్నాయో ఈ బాటిళ్ళని చూస్తుంటే నాకు అనిపించింది. ఇట్లా చెట్టు కింద కూర్చున్నా, కూర్చుని అటు మొఖాన చూస్తే అన్నీ క్వార్టర్ సీసాలు, నైంటీ ఎంఎల్ అన్నీ మళ్ళీ ఒకటే బ్రాండ్, వేరే బ్రాండ్ లేవు. చూడొచ్చు. అంటే దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే దీంట్లో చాలా పవర్ ఉందన్నమాట, చాలా పవర్ ఉంది. ఆ పవర్ను మన మాస్ పీపుల్స్ వేస్తారు. ఇంకా ఇది వేసి కథం, వాళ్ళ అలసట అంతా మర్చిపోతారు. చూడొచ్చు, సూపర్ కదా. మరి మా ఆఫీసర్ చాయిస్కు ఒక లైక్ కొడతారా కొట్టరా? ఎస్, కొట్టండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా నాకు ఫాలో కాండి. జై మందు, జై ఆఫీసర్ చాయిస్.